మాజీ మంత్రి ఆర్కే రోజా గారు పవన్ కళ్యాణ్ గారి పైన చేసిన కామెంట్స్ లేదా జనసేన పార్టీ కార్యకర్తలపైన చేసిన కామెంట్స్ చాలా జుగుప్సాకరంగా మాట్లాడారు. ఆమె జెండా కూలీలని మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన ఓట్ల శాతానికి వాళ్ళకు వచ్చిన సీట్లకి సంబంధం ఉందని మాట్లాడుతున్నారు. ప్యాకేజీలు తీసుకున్న నాయకుడు అని మాట్లాడుతున్నారు. అంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఒక డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఆయన అనేక శాఖల్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఆయన ఇవాళ ప్రతిపక్ష పార్టీ చేయాల్సిందేంటి? ప్రతిపక్ష పార్టీ నాయకురాలుగా చేయాల్సినటువంటి విమర్శలు ఏంటి? ఆయన శాఖల్లో ఏమైనా తప్పులు జరిగితే ఎత్తి చూపాలి. ఆయన పనితీరులో ఏమైనా సక్రమంగా లేకపోతే దాని గురించి మాట్లాడాలి. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కనీసం రోడ్లు వేయటం కానీ రోడ్ల మరమ్మతులు చేయటం కానీ చేయనటువంటి వీళ్ళు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కేంద్రం నుంచి అనేక నిధులు తీసుకొచ్చుకుంటూ మరి ఎన్ఆర్ఈజిఎస్ కింద లేకపోతే వివిధ రకాల గ్రాంట్లు తీసుకొచ్చుకుంటూ పెద్ద ఎత్తున ఆయన శాఖల్లో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఇంకా విమర్శించడానికి సిగ్గుండాలి కదా. ఇంకా ఎలా విమర్శిస్తారు? పోనీ ఒకవేళ విమర్శలు చేస్తే ఎలాంటి విమర్శలు చేయాలా? పవన్ కళ్యాణ్ గారి యొక్క పనితీరు బాగలేదని మాట్లాడచ్చు, ఎక్కడ బాగలేదో చెప్పొచ్చు, లేదా ఆయన పరిపాలనలో తప్పులు ఏమైనా జరిగితే చెప్పొచ్చు. ఏమీ లేకుండా ఆయన అధికారంలో లేనప్పుడు అదే పిచ్చి మాటలు, ప్యాకేజీ ప్యాకేజీ, అక్కడే ప్యాకేజీ తీసుకున్నారు, ఎవరు తీసుకున్నారు, మీరు అధికారంలో ఉన్నప్పుడు ఆ తీసుకున్న ప్యాకేజీని ఎందుకు బయట పెట్టలేకపోయారు, అది ఎందుకు తెలియజేయలేకపోయారు ప్రజలకి? ఆయన తన సినిమాల ద్వారా నటించిన వచ్చినటువంటి ఆదాయంలో సినిమాలు నటించి సినిమాల్లో నటించి వచ్చిన డబ్బుల్ని పేదవాళ్ళకి ఈవెన్ ఈరోజు ఆయన డిప్యూటీ సీఎంగా ఆయన వచ్చిన జీతాన్ని కూడా పేదలకు పంచుతున్నారు. ఆయనకి ఏ రూపంలో డబ్బులు వచ్చినా ఆ డబ్బులన్నీ కూడా లెక్క లేకుండా ఎక్కడ అవసరమైతే అక్కడ పేదవాళ్ళ కోసం ఖర్చు పెడుతున్నటువంటి నాయకుడు ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారు. దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఆయన పట్టుకొని ప్యాకేజీ అని మాట్లాడితే ఎన్నిసార్లు మాట్లాడతారు? ఎన్నిసార్లు ఆయన చెప్పు చూపించి కూడా చెప్పాడు. ఇంకోసారి అంటే చెప్పు కూడా చూపించాడు ఆయన. అయినా సిగ్గులేనటువంటి అవే విమర్శలు. మరొకటి ఏంటంటే జెండా కూలీలు అని మాట్లాడుతుంది. జెండా కూలీలు అంటే ఏంటి? ఒక ఒక పార్టీ, ఒక రాజకీయ పార్టీ ఇంకో రాజకీయ పార్టీతో కలిసి పోటీ చేసి అధికారంలోకి వస్తే, అధికారంలో భాగస్వాములు అయితే ఎవరు ఎవరికి కూలీలు? కూలీలు ఎవరు అవుతారు? రాజశేఖర రెడ్డి గారు కూడా గతంలో కమ్యూనిస్టులతో మరి జత కట్టారు, ఎంఐఎంతో జత కట్టారు, అందరూ కలిసి ఎన్నికల్లోకి వెళ్ళారు. మరి అప్పుడు ఎవరి జెండాకి ఎవరు కూలీలు?
ప్రజాస్వామ్య ప్రక్రియలో రెండు రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేయకూడదని ఏమైనా ఉందా? కలిసి ఎన్నికలకు వెళ్ళకూడదని ఏమైనా ఉందా? కలిసి ప్రభుత్వాలు ఏర్పాటు చేయకూడదని ఉందా? కోయిలేషన్ గవర్నమెంట్ లేవా? కోయిలేషన్ గవర్నమెంట్లు అన్నీ కూడా వాళ్ళ కార్యకర్తలంతా కూలీలా? ఇప్పుడు ఎన్ని రాష్ట్రాల్లో కోయిలేషన్ గవర్నమెంట్ ఉన్నాయి, సంకీర్ణ ప్రభుత్వాలు ఉన్నాయి. కేంద్రంలో కూడా సంకీర్ణ ప్రభుత్వమే కదా. ఇవాళ మోడీ గారి ప్రభుత్వంలో కూడా అనేక రాజకీయ పార్టీలు మరి కలిసి ఉన్నాయి కదా. అంటే మోడీ గారి మోడీ గారి కింద ఉండేటువంటి పార్టీలన్నీ కూడా జెండా కూలీ పార్టీలా? ఏం మాట్లాడుతున్నారండి? ఒక మాజీ మంత్రిగా చేసి కాస్త కోస్తో ఒక ఆడకూతురు అయ్యుండి కాస్త ఇంకితం లేకుండా, గౌరవం లేకుండా, హుందాతనం లేకుండా, పద్ధతి లేకుండా మైక్ ముందుకు వస్తే దిగజారుడు విమర్శలు, కనీసం క్రింది స్థాయిలో ఉండేటువంటి అతి చిన్న లీడర్లు కూడా వాళ్ళలాగా మాట్లాడరు. ఇలా మాట్లాడే పవన్ కళ్యాణ్ గారిని ఈ రకమైనటువంటి తిట్లు తిట్టి, ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడే ఆ అధికారాన్ని పోగొట్టుకుని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చారు. మళ్ళీ అదే పందా, అదే పరిస్థితి. ఆ నాయకుల తీరు మారలేదు, వాళ్ళ యొక్క పద్ధతి మారలేదు, వాళ్ళ కార్యకర్తలు అంతకంటే మారలేదు. మరి ప్రజలు మెచ్చకనే కదా, ప్రజలు ఈ రకమైన పద్ధతి నచ్చకనే కదా మిమ్మల్ని ఓడించారు. ఇప్పటికైనా రియలైజ్ అవ్వాలి కదా, ఈ రకమైన మాటలు ఎక్కడైనా మాట్లాడకుండా ఉంటే బాగుంటుందనే జ్ఞానం ఇప్పటికైనా రావాలి కదా. అదేమీ లేకుండా మళ్ళీ అవే విమర్శలు చేయటం అనేది ఇక వాళ్ళ వాళ్ళ యొక్క మైండ్ సెట్ని, వాళ్ళ యొక్క మేట మెంటల్ స్టేటస్ని తెలియజేస్తుంది తప్ప అంతకంటే ఏం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.